Hi everyone, welcome back to AnuSravan Fashions. ఈరోజు అయితే బ్యూటిఫుల్ జ్యూవెలరీ కలెక్షన్ చూపెట్టబోతున్నానండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు పెండెంట్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. ఒకసారి చూడొచ్చు. ఇది లైవ్లో కూడా నేను అప్లోడ్ చేశానండి. దీని ప్రైస్ వచ్చేసి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1999 free shipping. 1999 free shipping అండి. నెక్స్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ అండి. అన్నిటికీ బ్యాక్ సైడ్ చైనే వస్తుందండి ప్రతి ఒక్క జ్యువెలరీకి. ఇప్పుడు చూపిస్తే జ్యువెలరీకి మాత్రమే అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 550 free shipping. Next item అండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇందులో షార్ట్ అండ్ లాంగ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్యూటిఫుల్ హారం అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1200. బ్యూటిఫుల్ మీకు గ్రీన్ పర్ల్స్ వస్తుంది, గ్రీన్ పర్ల్స్ వస్తాయండి. I mean beads and pearls వస్తాయి. ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో లాంగ్ అండ్ షార్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. 1200. నెక్స్ట్ ఐటమ్ అండి. లాంగ్ వచ్చేసి 899 అండి. షార్ట్ వచ్చేసి 599 అండి. దీని ప్రైస్ వచ్చేసి లాంగ్ వచ్చేసి 899, షార్ట్ వచ్చేసి 599. ఆల్ స్టేట్ ఫ్రీ షిప్పింగ్ అండి. Long 899, short 599. Beautiful collection ఒకసారి చూడండి. నేను వీడియోలో ఎంత అవుతుందని చాలా ఇందులోనే అన్ని చూపించాలనుకుంటున్నానండి. మీరు క్లియర్గా వీడియో కానీ ఫోటో కావాలనుకుంటే నన్ను అడగండి, నేను సెండ్ చేస్తాను మీకు. లాంగ్ వచ్చేసి 899 అండి. షార్ట్ వచ్చేసి 599. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇదైతే మా దగ్గర ఎక్కువ సేల్ అయిన జ్యువెలరీ బిందుమాల అండి. మనం హై క్వాలిటీ ఓన్లీ 850 రూపీస్కి ఇస్తున్నామండి. దీనికి కూడా సేమ్ బ్యాక్ చైన్ వస్తుంది. హై క్వాలిటీ 850కి ఇస్తున్నాం ప్రైస్ వచ్చేసి. కావాల్సిన వారు బుక్ చేసుకోండి. నా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తానండి, ఖచ్చితంగా తీసుకోండి. ఓన్లీ 850 అండి బిందుమాల, హై క్వాలిటీ, మ్యాట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ కాపీ అండి. స్టోన్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసి 650 రూపీస్ అండి. ఓన్లీ 650. ఇలా హ్యాంగింగ్ అవుతూ ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉంటుంది. సింపుల్గా వేసుకున్నా చాలా గ్రాండ్గా ఉంటుంది. పార్టీ వేర్ అండి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వారు బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. నెక్స్ట్ ఐటమ్ అండి, diamond gold copy. Only 499 free shipping అండి. Only 499 free shipping. Back వచ్చేసి చైన్ వస్తుంది. నెక్స్ట్ సెట్ అండి. ఇది లాంగ్ కాదు, షార్ట్ చైన్. కావాల్సిన వారు వెంటనే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ట్రెడిషనల్ వేర్, చాలా బాగుంటుంది. లాంగ్ వచ్చేసి 850 అండి, షార్ట్ వచ్చేసి 550 అండి. లాంగ్ వచ్చేసి 850, ఇది 850 అండి. షార్ట్ వచ్చేసి 550 అండి. ఆల్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫినిషింగ్ అన్ని జ్యువెలరీలు చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Beautiful collection, simple and beauty. Only 350 free shipping అండి. ఓన్లీ 350 రూపీస్ అండి, free shipping. Back side. Next item అండి, ఇది స్పెషల్గా నాకు నచ్చిన జ్యువెలరీ అండ్ ఎక్కువ మార్కెట్లో ట్రెండింగ్ అవుతుంది ఇది, ఇన్స్టాగ్రామ్లో కూడా. ఇదండి, ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫినిషింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అయితే. నచ్చిన వారు అస్సలు మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్ అండి, స్టోన్ అనేది అస్సలు పోదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. High quality, 1250 free shipping, 1250 free shipping అండి. హై క్వాలిటీ. మీ స్టోన్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉంటుందో, చాలా బాగుంటుందండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది సింపుల్ అండ్ బ్యూటీ చెప్పాలంటే ఓన్లీ 580 రూపీస్ అండి. Only 580 free shipping. 2 steps వస్తుంది, మిడిల్లో పెండెంట్ ఉంటుంది, స్టోన్ అండి, చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి. Only 580 free shipping. Back chain అండి, 580 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఐటమ్ అండి, 2 లేయర్స్ తోటి ఉంటుంది మనకి, 999 అండి, free shipping. 999 free shipping, 999 free shipping అండి. All state courier service available. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. 999 free shipping. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Only 999 free shipping. Back వచ్చేసి చైన్ అండి, ఆల్ చైన్స్ వస్తాయి ఇందులో. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది హై క్వాలిటీ అండి, same diamond copy, 999 free shipping అండి. ఈ స్టోన్ కానీ ఎవ్రీథింగ్ హై క్వాలిటీ అండి. 999 ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ వచ్చేసి చైన్ వస్తుంది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వారు ఖచ్చితంగా బుక్ చేసుకొని తీసుకోండి. అన్ని పార్టీస్కి అన్ని ఫంక్షన్స్కి బాగా సెట్ అవుతుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ 999. చూడొచ్చు, యూనిక్ ప్యాటర్న్ అండి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ ఉంటాయి, పింక్ కూడా ఉంటుంది, వైట్ కూడా ఉంటుంది, గ్రీన్ కూడా ఉంటుంది. Colours available. Only 999 free shipping. దీనికి కూడా బ్యాక్ చైన్ వస్తుంది, చూడొచ్చు. బ్యాక్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ అండి, లాస్ట్ ఐటమ్ బ్లాక్ బీడ్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 299 free shipping. చూడొచ్చు, long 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 chain, only 299 free shipping. Black chain వచ్చేసి. ఇప్పుడు అన్నీ చూడొచ్చండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చిన వారు అస్సలు మిస్ అవ్వకండి. Thank you అండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe, like, share. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసి నా స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వితిన్ 5 to 7 డేస్లో మీకు వస్తుందండి డెలివరీ అనేది. Thank you.